అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల పంపిణీలో కొత్త విధానం తీసుకురాబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్లు మ్యాక్సిమం ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఐదు ఈ తేదీని విడుదల చేయాలి. అయితే నిన్న మంత్రి సీతక్క గారు ఈ సెర్ప్ సీఈఓ అధికారులతోటి మీటింగ్ పెట్టడం జరిగింది. సెర్ప్ అంటే ఎవరైతే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ తరపు నుంచి వారిని సెర్ప్ అధికారులు అంటారు. ఎస్ఈఆర్పి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్ అన్నట్టుగా ఏదో ఉంటుంది. ఓకే ఓకే అయితే వారితో కూర్చొని ఏమన్నారంటే, చాలామంది అనర్హులకి పెన్షన్స్ వెళ్తున్నాయి, అర్హులైన వారికి అన్యాయం జరుగుతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం దీనికి సంబంధించి కొత్త పద్ధతిని తీసుకొస్తుంది. ఫేస్ రికగ్నైజేషన్ అంటే కళ్ళు స్కానర్, ఐరిస్ స్కానర్ ద్వారా పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తే అర్హులైన వారికి డబ్బులు వెళ్తాయి, అనర్హులైన వారికి డబ్బులు వెళ్ళవని మంత్రి సీతక్క అయితే తెలియజేయడం జరిగింది. నెలకు మేము వెయ్యి కోట్లు ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది. సో దీని నిమిత్తమని చాలామందికి అనర్హులకి అయితే డబ్బులు వెళ్తూ ఉన్నాయన్నారు. అయితే దీనికి యొక్క ఉద్దేశం ఏంటంటే, కొంతమంది పోస్ట్ ఆఫీసులో అకౌంట్ కలిగి ఉండటంతో వారి అకౌంట్ల నుంచి డబ్బులు ఎవరైతే పోస్ట్ ఆఫీసు వాళ్ళు ఉంటారో వారు కాజేయడం జరుగుతుంది. మనిషి డెత్ అయిపోయినా కూడా వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ గవర్నమెంట్కి ఇవ్వకపోవడంతో వారికి ఇంకా బతికే ఉన్నారని చెప్పి వారికి పెన్షన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో వారు బతికలేరు కనుక ఈ ఎవరైతే ఈ బ్యాంకు అకౌంట్స్ ఎవరైతే ఏటీఎమ్స్ ఏ ఉంటాయో వారు ఉపయోగించుకుని వారు లబ్ధి పొందడం జరుగుతుంది. సో ఈ ఐరిస్ వల్ల ఏంటంటే మనిషి బతుకున్నాడు అంటే కళ్ళు తెరిచి ఆర్పుతారు కదా, సో దీనివల్ల వారికి మనిషి బతుకున్నాడు, వీరికి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అని చెప్పి ఈ యొక్క పెన్షన్స్ అనేవి అనేవి ఈ ఐరిస్ ఏదైతే ఆ కళ్ళుకి సంబంధించిన స్కాన్ ఒక యాప్ ఉంటుంది, యాప్ ఫోన్లో స్కాన్ ఇలాగ తీస్తే సరిపోతుంది. సో ఆధార్ అథెంటికేషన్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది I authentication. So అలాగే ఎవరైతే స్పౌజ్ పెన్షన్స్ ఉన్నారో, అంటే భర్త చనిపోతూ భార్య ఉన్నారో వారికి కూడా ఈ నెల నుంచే పెన్షన్స్ అయితే కొత్త మంజూరు చేయబోతున్నారు. హెచ్ఐవి బాధితులకి, డయాలసిస్ పేషెంట్స్ కూడా కొత్తగా ప్రభుత్వం అయితే పెన్షన్స్ అయితే మంజూరు అయితే చేసింది అనమాట. సో ఇక నుంచి పెన్షన్స్ వస్తే ఏటీఎం కార్డు ద్వారా, వేలిముద్ర ద్వారా కాకుండా కళ్ళు ఆర్పి తీసేలాగా ప్రభుత్వం నిబంధనలు అయితే పెట్టబోతుంది అనమాట. సో ఇది వీడియో వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.